ఈరోజు నేను మీ అందరికీ ఒక సింపుల్ అద్భుతమైన టెక్నిక్ ఒకటి చెబుతాను. ఈ టెక్నిక్ని ఉపయోగించడం ద్వారా మీరు చాలా సింపుల్గా మనీని చాలా ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతారు. మనీని మీ జీవితంలోకి అట్రాక్ట్ చేయడానికి ఈ టెక్నిక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, మనీ మంత్ర గురించి, ఎటువంటి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా సరే, అది హెల్త్ రిలేటెడ్ అవ్వచ్చు, మనీ రిలేటెడ్ అవ్వచ్చు, ఎటువంటిదైనా సరే మీరు సాల్వ్ చేసుకోవాలి అని మీరు అనుకుంటే మీరు నా క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ కాల్ చేసి మీరు క్లాస్కి అటెండ్ అవ్వచ్చు.
Thank you universe. ఈ టెక్నిక్లో 3 స్టెప్స్ ఉంటాయి. అందులో ఒక్కొక్క స్టెప్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి.
ఇందులో మొదటి స్టెప్ ఏమిటంటే, మీరు ఇంకా నైట్ ఇంకా పడుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు, ఇంకా అన్ని పనులు పూర్తయిపోయి ఇంకా నేను పడుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఫస్ట్ స్టెప్ ఒక గాజు గ్లాసు, అంటే ట్రాన్స్పరెంట్ గాజు గ్లాసు తీసుకొని అందులో దానిపైన ఎటువంటి డిజైన్స్ లేకుండా చక్కగా క్లియర్గా ఉండే గాజు గ్లాస్ తీసుకొని అందులో మీరు తాగడానికి సరిపడేటంత వాటర్ తీసుకోవాలి. ఆ తీసుకున్న గ్లాసులో తగినంత వాటర్ తీసుకున్న తర్వాత ఆ వాటర్ని టూ హ్యాండ్స్తో హోల్డ్ చేసి ఆ గాజు గ్లాసుని మీకు కావలసిన మీరు పెట్టుకున్న గోల్, అది 10,000 రూపీస్ అవ్వచ్చు, 20,000 రూపీస్ అవ్వచ్చు, మీరు ఏదైతే గోల్ పెట్టుకుంటున్నారో అది మీకు వచ్చినట్టు విజువలైజేషన్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, స్టెప్ 1లో గాజు గ్లాసులో, ట్రాన్స్పరెంట్ గాజు గ్లాసులో ఎటువంటి డిజైన్ లేని దాంట్లో సగం వరకు వాటర్ తీసుకొని మీ రెండు చేతులతో పట్టుకొని మీరు పెట్టుకున్న గోల్ని మీకు వచ్చినట్టు విజువలైజేషన్ చేసుకోవాలి. విజువలైజేషన్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని మీరు చక్కగా ఫీల్తో మీ కోరిక నెరవేరుతున్నట్టు అనుకుంటూ చక్కగా తాగేయాలి. ఇక రెండవ స్టెప్ ఏంటంటే, మీ దగ్గర ఉన్న డబ్బులు, అది 100 రూపీసా, 500, 1000, 50,000, మీ దగ్గర అప్పటికి మీ దగ్గర ఉన్న డబ్బుల్ని చేతిలో తీసుకొని ఫీల్తో ఆ డబ్బుల్ని చూస్తూ ఆ డబ్బుల్ని మీరు పడుకునే తలగడ కింద పెట్టాలి. ఎంత అమౌంట్ పెట్టాలి అని మీకు డౌట్ వస్తే మీరు ఎంతైనా పెట్టొచ్చు. మీ ఇంటిలో మీ సేఫ్టీకి తగ్గట్టు మీరు ఎంత అమౌంట్ తల కింద పెట్టుకోవాలి అనేది మీరే డిసైడ్ అవ్వాలి.
ఆ తీసుకున్న అమౌంట్, ఆ డబ్బుల్ని మీ తల కింద పెట్టుకుని ఒక ఫీల్తో, అది ఎంతైనా అమౌంట్ అయినా సరే ఒక ఫీల్తో తల కింద పెట్టుకుని ఇంకా పడుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ రెండు స్టెప్పులు పూర్తయిన తర్వాత ఇక థర్డ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏంటంటే, ఇక నిద్రపోవడానికి ఇంకా బెడ్ పైకి వెళ్ళిపోయి ఏవైతే డబ్బులు పిల్లో కింద పెట్టుకున్నారో అది కూడా అయిపోయిన తర్వాత మీ రెండు చేతులను కుబేర ముద్ర, కుబేర ముద్ర అంటే చూడండి ఇక్కడ ఇమేజ్లో కనిపిస్తుంది కదా, అలాగా రెండు చేతులను కుబేర ముద్ర వేసుకొని కుబేర ముద్రలాగా మీ హ్యాండ్స్ని పట్టుకొని టూ హ్యాండ్స్ని అట్లాగా ఫీల్ అవుతూ మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక నెరవేరుతున్నట్టు ఫీల్ అవుతూ ఇంకా నిద్రలోకి జారుకోవాలి. ఇక్కడ ఇక ఎటువంటి ఆలోచనలు ఉండకూడదు. ఓన్లీ మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ కోరిక మాత్రమే మీ మనసులో మీ మైండ్లో తిరగాలన్నమాట. ఈ మూడు స్టెప్స్ కంప్లీట్ చేసుకొని ఇంకా మీరు వెంటనే పడుకుండిపోవాలన్నమాట. అంతేకాని నెక్స్ట్ డే జరగాల్సిన విషయాల గురించి, ఈరోజు జరిగిన చిన్న చిన్న విషయాల గురించి ఇంకా ఆలోచించకూడదనమాట. ఇక ఎటువంటి ఆలోచనలు లేకుండా హ్యాపీగా నిద్రపోవాలి. అంతేగాని గతం విషయాలు కానీ ఎటువంటి ఆలోచనలు ఉండకూడదు. ఏమో ఏమి జరుగుతుందో, ఇప్పుడు మీరు ఫాలో అవుతున్న టెక్నిక్ ద్వారా మీరు ఇబ్బందులు పడుతున్న ఆర్థిక పరిస్థితుల నుంచి బయటికి రావచ్చు, హ్యాపీగా మంచి జీవితాన్ని కూడా అనుభవించవచ్చు. కాబట్టి మీరు ఇంక ఎటువంటి ఆలోచనలు లేకుండా ఇంకా నిద్రపోవడమే తరువాయి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, మీ మైండ్ ఎంత ఖాళీగా ఉంటే మీ కోరికలు అంత వేగంగా తీరిపోతాయి అని అన్నమాట. ఈ ఒక్క విషయాన్ని ఇదివరకు నేను చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడో జరిగిపోయిన పాత విషయాలన్నింటినీ మైండ్లోంచి తీసేసేయండి. ఫ్రెష్గా మీరు అనుకున్నది సాధించాలి అంటే మీ మైండ్ని ఫ్రెష్గా క్లీన్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా మీరు కోరుకున్న కోరికలన్నీ ఈ సింపుల్ టెక్నిక్ ద్వారా ఎక్కువ డబ్బుని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. మీ కోరికలను కూడా చాలా ఈజీగా తీర్చుకోగలుగుతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ నేర్చుకోవడానికి వింటున్నారు, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంటేనే మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికంటే చాలా భిన్నంగా ఉన్నట్టు లెక్క, universe మీకేదో సంకేతాలు ఇస్తున్నట్టు లెక్క. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు గతం యొక్క విషయాలను ఎక్కువగా ఆలోచిస్తూ ఇప్పుడు బాధపడడం వల్ల అప్పటి పరిస్థితులు ఏమైనా మారుతాయా? మీ లైఫ్ స్టైల్లో ఏమైనా చేంజ్ కనిపిస్తుందా? కనిపించదు కదా. కాబట్టి గతాన్ని వదిలేయండి, ప్రస్తుతాన్ని హ్యాపీగా మంచిగా లీడ్ చేయడానికి ప్రయత్నం, మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఆటోమేటిక్గా విశ్వం మీ వెనకాతలే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
ఇప్పుడు నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఈ law of attraction money మంత్ర గురించి నేర్చుకోవాలి అనుకున్నా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.